ఫౌండర్స్ అందరికీ శుభోదయం. మరి 16వ తేదీ ఏప్రిల్ నెల 2025న జరిగిన ఆష్ గారి వెబినార్ యొక్క ముఖ్యాంశాలు. ఫౌండర్స్ మళ్ళీ తమకు కావాల్సిన దానికోసం వెబినార్లో మరి ఆశించడం జరిగింది. కానీ ఆ ఒక్కటి తప్ప మిగతా అప్డేట్లన్నీ బాగానే ఉన్నాయి. మరి ఆ ముఖ్యాంశాలు తెలుసుకుందాం. గత వారం నుండి మాకు అందరి నుండి చాలా మంచి స్పందన వచ్చింది. మనం కోరుకునే మార్పుకు విలువ ఉండాలి. నువ్వు ఎక్కడ ఉన్నా నిన్ను సంతోషపెట్టాలని నేను కోరుకుంటున్నాను. 2024 ఒక అల్లకల్లోల సంవత్సరం మరియు మన మార్గాన్ని మార్చుకోవాల్సి వచ్చింది. మనం గత తప్పుల నుండి చాలా నేర్చుకున్నాము. మేము విజయం కోసం ఇక్కడ ఉన్నాము మరియు మేము దాన్ని గ్రహించాము. మన కలల గురించి జోక్ లేదు. మనం మనకంటే ముందున్నాం మరియు మన సాంకేతికత గురించి మనం అడగడం ప్రారంభించిన అనేక ప్రశ్నలు కృత్రిమ మేధస్సును సైన్స్ ఫిక్షన్ లాగా అనిపించేలా చేశాయి. మేము సంఖ్యలో విజయం సాధించాము. మాతో కలిసి పనిచేసే చాలామంది అభివృద్ధి చెందుతారు మరియు నేను దాదాపు ప్రతీదీ వారితో పంచుకుంటాను. మేము సరైన వ్యక్తులను తీసుకొచ్చాము. చికిత్స కోసం మనకు నాణ్యమైన వ్యక్తులు ఉండాలి. నా అభిరుచిని లేదా నా ప్రణాళికలను మీకు చెప్పడానికి నాకు డబ్బులు లేవు. విజయం అంటే మీ కెరీర్ అంతటా పనిచేస్తూ ఉండడం. మనం బంగారంతో తయారయ్యాం, ఎందుకంటే మనం 100% సరైన మార్గంలో ఉన్నాము. నిజానికి మీరు ఇప్పటికే మీ విజయాన్ని 80 లేదా 90% ప్రదర్శించారు. గతం ముగిసింది మరియు మనం పాఠాలు నేర్చుకున్నాము. మార్పు అనివార్యం, మార్పు తప్పనిసరి. మనం తదుపరి దశకు వెళ్లే ముందు కొన్ని విషయాలను శుభ్రం చేసుకోవాలి. ఈసారి మీరు ఈ పనిని నిశ్శబ్దంగా చేస్తారు. మీరు విజయం సాధించి బాగా చేసినప్పుడు మీరు కోరుకున్నది పొందుతారు. నేను నా ఆలోచనలను నమ్ముతాను, నా ఎంపికలను అనుసరిస్తాను మరియు ప్రతికూల వ్యక్తులకు దూరంగా ఉంటాను. విజయం, సృజనాత్మకత మరియు సాధన అనేవి సాధించాలనే తపన మీకు ఉన్నప్పుడే వస్తాయి.
మనం మారాలి మరియు గతాన్ని మర్చిపోవాలని మేము స్పష్టంగా ఉన్నాము. గత 3 సంవత్సరాల మనస్తత్వాన్ని పరిశీలిస్తే మేము మార్పుకు సిద్ధంగా లేము. సెక్యూరిటీ అండ్ ఎక్స్చేంజ్ కమిషన్ అంటే SEC case పని పూర్తయ్యే వరకు మేము తదుపరి దశకు వెళ్ళము. నేను తదుపరి దశ గురించి మాట్లాడతాను, తద్వారా అది మరింత శక్తివంతంగా ఉంటుంది. అంటే దాని గురించి ఏదైనా చేయగల సామర్థ్యాన్ని మెరుగుపరుచుకోవచ్చు. తదుపరి అధ్యాయం OS 2.0 కాదు, అంటే మనం చెప్తున్నట్టు అది ప్లాన్ బి ఉండొచ్చు ఫౌండర్స్. యాదృచ్ఛికంగా డబ్బు సంపాదించకపోవడం ఉత్పత్తి అప్గ్రేడ్ కాదు. MLM అనేది నెట్వర్క్ మార్కెటింగ్ టెక్నిక్ కాదు. నిష్క్రియాత్మక ఆదాయం కానిది. ఇది త్వరగా ధనవంతులయ్యే పథకం కాదు. నిష్క్రియాత్మక పేరు మార్పు లేదు. మీ దృష్టిని లక్ష్యం లేదా కలపై ఉంచండి. చాలా మార్పులు అయితే వస్తూ ఉన్నాయి, జరుగుతూ ఉన్నాయి. మరి యాష్ ఎందుకు విజయం సాధిస్తాడు? మేము లక్షలాది మంది మంచి వ్యక్తులను తీసుకొచ్చాము. మనం చేసే పనిపై దృఢ సంకల్పం మరియు నమ్మకం మాత్రమే భవిష్యత్తును సృష్టిస్తాయి. అరబ్ బృందం వచ్చే శుక్రవారం వెబినార్ను కలిగి ఉండొచ్చు. అంటే వచ్చే వెబినార్లో మరి అరబ్ వాళ్ళ కోసం అయితే ఉండొచ్చు. ఆన్పాసివ్ యొక్క తదుపరి అధ్యాయం ఇంకా పెద్దదిగా బలంగా ఉంది. ఇప్పుడు ప్రశ్నలు అడగాల్సిన సమయం ఆసన్నమైంది అని ఇక క్వశ్చన్ ఆన్సర్స్ అడగడం జరిగింది మిగతా కొందరు ఎల్సీ మెంబర్లు. మరి ఈ వెబినార్ యొక్క ముఖ్యాంశాలన్నీ మనం ఆలోచిస్తే ఉత్పత్తి అభివృద్ధి గురించి కాదు, లేదా కొత్త OS గురించి కాదు, లేదా ఆన్పాసివ్ ఇంకా ప్రారంభించని మరేదైనా గురించి కాదు. ఇది సెక్యూరిటీలు మరియు స్టాక్ ఎక్స్చేంజ్ సమస్య పరిష్కారం గురించి. మరియు ఈ సమస్య పరిష్కరించబడిన తర్వాత మేము ప్రపంచంలోకి ప్రవేశిస్తాము, దేవుడు ఇష్టపడితే. అది ఫౌండర్స్ రాత్రి జరిగిన మరి వెబినార్లో ముఖ్యాంశాలు. చాలామంది మన ఫౌండర్సు మరి వెబినార్లో మరి ఏమైనా బోనస్ దాని గురించి ఇస్తారా, అవి ఏమైనా చెప్తారా అని చాలామంది ఎదురు చూశారు. అయితే సార్ అవేం చెప్పలేదు. మరి ఆ విషయం తప్ప మిగతా కంపెనీ పరంగా మరి అప్డేట్ పరంగా అన్నీ చాలా చక్కగా ఉంటున్నాయనే విషయం మాత్రమే చెప్పడం జరిగింది ఫౌండర్స్.
మరి ఇవన్నీ పబ్లిక్ ముందు చెప్పకుండా, హైడ్ చేయకుండా జరుగుతాయా అనేది మనం ఆలోచించాలి. సరే చూద్దాం మరి ఏం జరుగుతుందో. అంత మంచిగా జరగాలని నిజంగా కోరుకుంటూ, we are in it to win it founders. Jai onpassive, Jai Ash Mufareh sir.